హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర రైతులకు హెచ్చరిక, తెలుగు రాష్ట్రాల ప్రజలకు హై అలర్ట్. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, మిర్చి, టమాటోతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ కూడా హై అలర్ట్. దక్షిణ బంగాళాఖాతంలో వచ్చే 2 వారాల్లో 3 అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. ఈ 3 అల్పపీడనాలు కూడా శ్రీలంక, తమిళనాడు, దక్షిణ కోస్తా తీరం వైపుగా దూసుకు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఈ 3 అల్పపీడనాల్లో ఒకటి తుఫాన్గా కూడా మారే అవకాశం అయితే ఉంది. మిగిలిన వాటిలో వాయుగుండంగా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 3 అల్పపీడనాలు 2 వారాల్లో ఏర్పడే అవకాశం ఉన్నాయి. రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో వరుసగా అల్పపీడనాల ప్రభావంతో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇప్పటికే ఫెంగల్ తుఫాన్ ప్రకాశంలో చూపించిన ప్రతాపం ముగియక ముందే, ఫెంగల్ తుఫాన్ నెల్లూరు జిల్లాలో చూపించిన నష్టాలు ముగియక ముందే, రాయలసీమలో ఫెంగల్ తుఫాన్ సృష్టించిన పంట నష్టం, ఆస్తి నష్టం ఇంకా కళ్ళ ముందు మెదులుతుండగానే వరుస అల్పపీడనాలైతే రాయలసీమ, దక్షిణ కోస్తాను ముంచెత్తే అవకాశం అయితే ఉన్నాయి. ఇక రానున్న రోజుల్లో ముఖ్యంగా 3 అల్పపీడనాలు ముంచెత్తే అవకాశం అయితే ఉన్నాయి. అసలు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఏ ఏ తారీఖుల్లో అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉన్నాయి, ఆ అల్పపీడనాలు వాయుగుండం లేదా తుఫాన్గా మారే అవకాశాలు ఎంత మేర ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు వర్షాలు ఉత్తరాంధ్రతో పాటుగా తెలంగాణలో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రజెంట్ అయితే మాత్రం మనమైతే ఈరోజు 8వ తారీఖులో అయితే ఉన్నాం. మనం చూసుకుంటే మనం గత 10 రోజులుగా చెప్తున్నాము 6వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడుతుందని. మనం చెప్పిన విధంగానే 6వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడింది. అది 8వ తారీఖు ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీలంకకి కొంచెం దగ్గర ప్రాంతంలోకి రావటం జరిగింది. ఇది బంగాళాఖాతం అనుకోండి, అలాగే ఇది శ్రీలంక, అలాగే ఇది తమిళనాడు రాష్ట్రం, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని అందరూ కూడా ఊహించుకోండి. ఇక్కడ మాత్రం ప్రజెంట్ అయితే 8వ తారీఖున ఒక అల్పపీడనం అయితే కేంద్రీకృతమై ఉంది. ఇది మెల్లిగా కదులుకుంటూ 9, 10, 11వ తారీఖుకి శ్రీలంకలోని ఉత్తర భాగం అలాగే తమిళనాడు రాష్ట్రం వైపుగా 11వ తారీఖుకి ఈ తీరం తాకే ప్రాంతానికి వచ్చే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో 11వ తారీఖు నుంచి మనం చూసుకుంటే తమిళనాడు రాష్ట్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ కోస్తా అలాగే తూర్పు రాయలసీమ జిల్లాలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఎప్పుడైతే ఇది 11వ తారీఖు తీరం దగ్గరికి వస్తుందో అప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా కానీ అలాగే నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా అలాగే సత్యసాయి జిల్లా, కడప జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, అలాగే మిగిలిన రాయలసీమ జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై కొన్ని తేలికపాటి చిరుజల్లుల్ని చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి 11, 12, 13 దీని ప్రభావం అంటే ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు అయితే మనము ఈ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక మిగిలిన ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొంచెం చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు పడటానికి అయితే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఇది ప్రజెంట్ అయితే ఈ అల్పపీడనం 11వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది మొదటి అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ అల్పపీడనం తుఫానుగా మారే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇది వాయుగుండంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మొదటి అల్పపీడనం అది అల్పపీడనంగా అయినా కొనసాగి తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. లేదంటే వాయుగుండంగా కూడా మారి తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. తుఫాన్గా మారే అవకాశాలు చాలా చాలా తక్కువగా మొదటి అల్పపీడనం అయితే ఉంది. ఇక ఇమేజ్ నెంబర్ 2, ఈ ఇమేజ్ నెంబర్ 2లో మనం చూసుకుంటే రెండవది చాలా చాలా బలంగా అయితే ఉండే అవకాశం అయితే రెండో అల్పపీడనం అయితే ఉంది. ఎప్పుడైతే ఈ అల్పపీడనం పూర్తిగా కూడా తీరాన్ని తాకి వెళ్ళిపోయిందో అప్పుడు మనం చూసుకుంటే 15వ తారీఖున వెంటనే అదే ప్రాంతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది క్రమేపీన 17వ తారీఖుకి ముఖ్యంగా బలపడుతూ వాయుగుండం లేదా తుఫానుగా మారి పూర్తిగా తమిళనాడు అలాగే శ్రీలంక, దక్షిణ కోస్తా ఈ 3 ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశాలు ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఇది ఏమైనా దిశ మార్చుకుంటే మాత్రం వేరే వైపుగా కదలవచ్చు. దాని గురించి అయితే మీకు దిశ మార్చుకుంటే అప్డేట్ ఇస్తాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇది కూడా తమిళనాడు, శ్రీలంక లేదంటే దక్షిణ కోస్తాలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం ఉంది. మొదటి అల్పపీడనం కంటే కూడా రెండో అల్పపీడనం అనేది కొంచెం ఎక్కువ చోట్ల వర్షాలను కురిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 17వ తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో అంటే ఈ అల్పపీడనం మొదటి అల్పపీడనం ప్రభావంతో వర్షాలు మిస్ అయిన చోట్ల 17వ తారీఖు నుంచి మనము మధ్యాంధ్ర జిల్లాలు కానీ అలాగే ముఖ్యంగా ఏదైతే పడమర రాయలసీమ, కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు చూడటానికి, తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు చూడటానికి దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 17వ తారీఖు తీరానికి దగ్గరగా వచ్చిన సందర్భంలో ఈసారి ముఖ్యంగా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల జల్లులు, అలాగే బాపట్ల జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూడటానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలో అంటే ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ కానీ అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో ఇది వాయుగుండం లేదా తుఫానుగా మారితే వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే 17 నుంచి 18, 19 అంటే 15 నుంచి 20వ తారీఖు మధ్యలో అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఈ అల్పపీడనం లేదా వాయుగుండం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి ఇది రెండవ అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక మూడో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు అయితే వెంటనే అయితే ఉన్నాయి. కాబట్టి 20వ తారీఖున మళ్ళీ అదే ప్రాంతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. 22 లేదా 23వ తారీఖుకి ఇది ఎటువైపుగా వెళ్తుంది అనేది ఇప్పటికైతే క్లారిటీ లేదు. శ్రీలంక వైపుగా వెళ్తుందా లేదా తమిళనాడు వైపుగా వెళ్తుందా, ఎటువైపుగా వెళ్తుంది అనేది ఇప్పటికైతే మూడో అల్పపీడనం గురించి కన్ఫర్మేషన్ క్లారిటీ అయితే లేదు. ఒక 2-3 రోజుల్లో దాని గురించి కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 2 వారాల్లో 3 అల్పపీడనాలు వెంట వెంటనే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే 15 రోజుల్లో వరదలను చూసే అవకాశం ఉంది. ఇప్పటికే ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో చాలా చెరువులు గండ్లు పడ్డాయి. అలాగే వాగులు పొంగి రోడ్ల మీద ప్రవహించడం జరిగింది. అలాగే చాలా ప్రాజెక్టులు ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, అన్నమయ్య, కడప జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో చాలా ప్రాజెక్టులు జలకలను సంతరించుకోవడం జరిగింది. మళ్ళీ రానున్న 3 అల్పపీడనాల ప్రభావంతో చాలా చోట్ల చెరువులకు గండ్లు పడి ముఖ్యంగా మనం చూసుకుంటే వాగులు కూడా నిండి రోడ్ల మీద ప్రవహించి ప్రాజెక్టులకు కూడా జలకళ సంతరించుకునే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా వరద గుప్పెట్లోకి కూడా వెళ్ళే సూచనలు అయితే ఉన్నాయి. వరదలు వచ్చే అవకాశం 100కి 50% కంటే ఎక్కువగా ఉన్న జిల్లాలు ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం రేపు ఒకవేళ ఇవి దిశ మార్చుకుంటే వేరే ప్రాంతాల వైపుగా కూడా ముఖ్యంగా మనం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర వైపుగా కూడా చూడవచ్చు వరదలు. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఎక్కువగా తమిళనాడు, దక్షిణ కోస్తా అలాగే శ్రీలంకలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం 100కి 50% కంటే ఎక్కువగా వచ్చే 15 రోజుల్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వరదలు చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో 95% 100కి వరదలను చూసే అవకాశం అంటే ఉంది. ఎక్కువగా అంటే వరదలు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే చెరువులు నిండి ముఖ్యంగా గండ్లు పడే అవకాశం, వాగులు నిండే అవకాశం, అలాంటి పరిస్థితులు అయితే చూసే అవకాశం ఉంది. తిరుపతి జిల్లాలో కూడా 95% అయితే ఉంది. అలాగే అన్నమయ్య జిల్లాలో 100కు 75% అయితే ఉంది. ప్రకాశం జిల్లాలో 100కి 60% ఉంది. అలాగే సత్యసాయి జిల్లాలో కూడా 100కు 60%, చిత్తూరు జిల్లాలో కూడా 100కు 60%, కడప జిల్లాలో 100కు 50%, అనంతపురం జిల్లాలో 100కు 50% వరదలు రావడానికి సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో 50% కంటే తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ జిల్లాల గురించి అయితే మీకైతే అప్డేట్ ఇవ్వలేదు. ఇది ప్రెజెంటు తీరాన్ని తాకే దాన్ని బట్టి ఒక అంచనాతో వరదల గురించి మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇది దిశ మార్చుకుని తీరాన్ని తాకేది తుఫాన్లుగా బలపడితే ఇంకా రానున్న రోజుల్లో మిగిలిన ప్రాంతాలకు కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి రానున్న రోజులు ఏమైనా దిశ మార్చుకున్నా వాతావరణ మార్పుల్లో ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే మాత్రం 2 వారాల్లో 3 భారీ అల్పపీడనాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది తుఫానుగా ఏదైనా ఒకటి లేదా తుఫానుగా 2 మారితే మొదటి దానికి శక్తి తుఫానుగా కూడా నామకరణం చేసే సూచనలు అయితే ఉన్నాయి. మొదటి అల్పపీడనం మాత్రం తుఫానుగా మారే అవకాశాలు అయితే ప్రస్తుతం అయితే లేవు. ప్రజెంట్ మాత్రం మొదటి అల్పపీడనం వాయుగుండంగా మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావం 11 నుంచి 13 వరకు, అలాగే రెండో దాని ప్రభావం 15 నుంచి 20 వరకు, ఆ తర్వాతది ఎటువైపుగా కదులుతుంది అనే దాన్ని బట్టి అది వర్షాలు ఏ ఏ తారీఖులో ఉంటాయి అనే దాని గురించి ఒక క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రెండు జిల్లాలకి భారీ వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి ఈ రెండు జిల్లాల ప్రజలు, తిరుపతి, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. రానున్న రోజుల్లో క్లియర్ కట్గా జిల్లాల వారీగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఏ ఏ అల్పపీడనం ఏ ఏ తారీఖుల్లో వర్షాలు ఏ ఏ ప్రాంతంలో కురిసే అవకాశం ఉంది అనే దాని గురించి. కాబట్టి వీలైనంత వరకు కూడా రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. అలాగే ప్రభుత్వం కూడా వీలైనంత వరకు కూడా ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేయగలిగితే పూర్తిగా చాలామంది రైతులకి నష్టం తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకసారి 11వ తారీఖు తర్వాత వర్షాలు మొదలైతే ఇక ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తాలో వర్షాలు గ్యాప్ ఇచ్చే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి చాలామంది రైతులు పంట నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా వీలైనంత వరకు కూడా త్వరగా ముందుగా రైతుల పంట మొత్తం కూడా కొనుగోలు చేయగలిగితే, ధాన్యం కొనుగోలు చేయగలిగితే చాలా పంట నష్టం తగ్గించే ప్రయత్నం అయితే ఈ సంవత్సరం జరిగే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ జిల్లాలో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.